Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అసలు బోనాలు పండగ, దాని వెనుకున్నటువంటి రహస్యం, అసలు ఎందుకు జరుపుకుంటారు ఈ పండుగను అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా తెలుసుకునే ముందు బోనాలు అంటే అభిమానం ఉన్నవారు, లేదా బోనాలు పండుగ అంటే ఎక్కువగా ఇష్టపడేవారు, అలాగే ఆ సకల దేవతల అనుగ్రహం కూడా మీ అందరూ కూడా కలగాలని, కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంలో మనం కనుక చూసినట్లయితే హైదరాబాదులో ఇక రాష్ట్ర ప్రజలు ఎక్కువగా ఆషాఢం మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆషాఢంలో బోనాల పండుగ జరుపుకుంటూ ఉంటారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ పండుగ ఏకంగా చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మహిళలందరూ కూడా పసుపు కుంకుమ బోనాలు, అలాగే పట్టు చీరలతో కూడా అమ్మవార్లను కూడా కొలుచుకుంటూ ఉంటారు. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుతారు. అయితే బోనాలు పండుగ గురించి ఇప్పటిదాకా చాలామందికి కొన్ని విషయాలు, కొన్ని రహస్యాలు తెలియకపోవచ్చు. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి అటువంటివి ఉన్నాయి. అవి ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. బోనాలు పండుగ జరగడం వెనక రెండు కీలకమైనటువంటి కారణాలు ఉన్నాయి. అంటే రెండు కారణాలు అయితే ఉన్నాయి. అందులో మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసి వరదలతో హైదరాబాద్ అనేది కూడా అతలాకుతలం అయిందట. అప్పుడు మహారాజు కిషన్ ప్రసాద్ మూసీ నది ఉప్పొంగడం తగ్గితే లాల్ దర్వాజా అమ్మవారికి కూడా ప్రతి ఆషాఢ మాసంలో ఘనంగా పూజలు జరిపిస్తామనేసి కూడా మొక్కుకున్నారట. దీంతో మూసి ఉప్పొంగడం తగ్గి లాల్ దర్వాజా అమ్మవారికి బోనాల ఉత్సవాలను కూడా జరపడం ఆనవాయితీగా వచ్చిందట. అలాగే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో కూడా అదే హైదరాబాదులో ఇది పేగు వ్యాధి ఏదైతే ఉందో అది చాలా విజృంభణ ఎక్కువగా ఆ పేగు వ్యాధి ఎక్కువ మందికి రావడం విపరీతంగా ఉండేదట. దీంతో హైదరాబాదులో ఈ పేగు వ్యాధి అయితే దాని ప్లేగు వ్యాధి అంటూ ఉంటారు కదా, ఈ వ్యాధి ఏదైతే ఉందో తగ్గితే ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి కూడా గుడి కట్టిస్తామని అప్పుడు జవాన్లు మొక్కుకున్నారట. ఈ పేగు వ్యాధి ఈ పేగు వ్యాధి అయితే ఏమవుతుందో అది తగ్గడంతో అమ్మవారికి అలా గుడి కట్టించి ఘనంగా బోనాలు ఉత్సవాలను కూడా జరిపారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవార్లకు బోనాలు ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరిపించుకుంటూ ఉన్నారు. ఇక ఇది తప్పనిసరిగా అంటే మనకు సామాజిక మాధ్యమాల్లో కొంతమంది పెద్దలు చెప్పినటువంటి ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ బోనాలకు ఈ రెండు కారణాలు ఉన్నాయి. ఈ రెండు కారణాలను కూడా ఇప్పుడు కూడా చాలామంది నమ్ముతూ ఉన్నారు. చాలామందికి ఈ కారణాలు తెలియకపోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరం బాగుండాలని కూడా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. తప్పనిసరిగా మీరు కామెంట్ తెలియచేయండి.
ఇక మీకు కూడా మీకు ఏదైనా లేదు ఇంకా ఏదైనా కారణాలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారు మీకు అనిపిస్తే కూడా దాన్ని కూడా మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయొచ్చు. లేదా మా ఛానల్లో మీరు మీరు కూడా మంచి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్పాలనుకున్నా కానీ తప్పనిసరిగా మాకు కాంటాక్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.